జై కుర్మా, సుక్క సత్తయ్య.
జై జై కుర్మా.
ఈరోజు చెప్పడం ఏంటంటే, నా పేరు చౌదరిపల్లి పర్వతాలు, కుర్మ కుర్మ హక్కుల పోరాట సమితి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ రోజు జరిగే విషయం ఏంటంటే, సుక్క సత్తయ్య వరంగల్ ఉమ్మడి జిల్లాలో జన్మించి ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా కళను తీసుకెళ్లి ఎన్నో విధాలుగా నూట పదిహేను వేల వరకు కథలు చెప్పి, ఎన్నో సాంస్కృతిక కథలు, ప్రభుత్వ కథలు ఎన్నో చెప్పి ఎంతో ఉత్సాహపరిచినాడు. కనుక ఈరోజు జరిగే కళాక్షేత్రానికి, వరంగల్లో జరిగే హనుమకొండలో నిర్మించిన కళాక్షేత్రానికి సుక్క సత్తయ్య కళాక్షేత్రంగా నామకరణం చేయాలని ఈరోజు మేము హనుమకొండ కలెక్టర్ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇది కాక మేము రేపు మినిస్టర్లు కలిసి, సీఎం గారి దగ్గర కూడా కలిసి వినతి పత్రం ఇస్తామని మేము తెలియపరుస్తున్నాము. జై కుర్మా,
జై జై కుర్మా. నేను ఒగ్గు బీర్ల కళాకారుల సంక్షేమ సంఘం కార్యదర్శిగా ఒగ్గు మధును మాట్లాడుతున్నా. ముఖ్యంగా ఈ తెలంగాణ లోపల ఒగ్గు కళ ఒగ్గు కథని, ఒగ్గు కళారూపాన్ని ఢిల్లీ స్థాయిలో చుక్క సత్తయ్య గారు తీసుకుపోయి ఇందిరాగాంధీతోని సన్మానం పొందిండు, రాజీవ్ గాంధీతోని సన్మానం తీసుకు చేసుకుండు, అలాగే ఎన్టీ రామారావుతోని సన్మానం చేసుకుండు. పద్మభూషణ్ అవార్డు గ్రహీత చుక్క సత్తయ్య అంటే తెలంగాణలో తెలియని వ్యక్తి లేదు. అలాగే ఇక్కడ తెలంగాణ లోపల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మన ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవార్డు తీసుకుండు. ఇలా చెప్పుకుంటా పోతే ఒగ్గు కళారూపానికే వన్నె తెచ్చినటువంటి చుక్క సత్తయ్య గారు, ఆయన శిష్యులే ఒక ఆరు లక్షల మందిమి తెలంగాణ లోపల ఉన్నాము. చుక్క సత్తయ్య అంటే పెట్టింది పేరు. అందుకనే వరంగల్ లోపల ఒక కళాక్షేత్రానికి చుక్క సత్తయ్య కళాక్షేత్రం అని పేరు పెట్టాలని మేమందరము బహుజనులము, బహుజన కళాకారులము కోరుకుంటున్నాము. జై చుక్క సత్తయ్య,
అమర హే అమర హే.
జై చుక్క సత్తయ్య.
మాది మాణిక్యపురం. నా పేరు చౌదరిపల్లి ఎల్లయ్య. మరి లింగాల ఘన్పూర్ మండలము, నేను కుర్మ సంఘం అధ్యక్షుడిని. మరి సుక్క సత్తయ్య గారి మరి పల్లె నుండి ఢిల్లీ వరకు ఎంతో పేరు పొందిన మరి కళాకారుడు. మరి అబ్దుల్ కలాంతోని, ఎన్టీ రామారావుతోని, ఇందిరాగాంధీతోని, రాజీవ్ గాంధీతోని ఇంకా పెద్ద పెద్ద అవార్డులు పొందిన కళాకారుడు. మరి వారికి మన వరంగల్ జిల్లా లోపల ఆయన పేరు పెట్టాలి ఆఫీసులు అని మరి ముఖ్యమంత్రి గారిని, మరి కలెక్టర్ గారిని, మన బీర్ల ఐలన్న గారిని, మన యజ్ఞ మల్లేష్ అన్న గారికి, మరి ఇంకా నాయకులందరికీ కూడా పదివేల శరణార్థులు. జై కుర్మా.
జై జై కుర్మ.
ఉండగా సుక్కా సత్తయ్య గారు అనేది మా నాయన తెలుగు అఖిల భారత తెలుగు సంస్కృతిలో వరంగల్ జిల్లాలో గవర్నమెంట్ గద్దెక్కిండు. అక్కడికి వెళ్ళి మొదలు పెడితే ఢిల్లీ పోయిండు, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, గూడూరు, నరసరావుపేట ఇవన్నీ చెప్పుకొచ్చిండు. కళాకారుడు ఒక పది పద్దెనిమిది వేల మంది కళాకారులు తయారు చేసిండు. ఆయన లేని కథ అనేసి లేదు. ప్రతి బీరప్ప పండుగ కాడ కానీ, ప్రతి ఎల్లమ్మ పండుగ కాడ కానీ, ప్రతి మల్లన్న పండుగ కాడ కానీ ఆయన మల్లన్న కథ ఉంటుంది, ఎల్లమ్మ కథ ఉంటుంది. ఆయన నేర్పిన కళాకారులు చాలా మంది ఉన్నారు. మరి మాది లింగాల గణపురం మండలం, మాణిక్యపురం గ్రామం.
చాలా మంది అవార్డులు కూడా.
మరి మా నాన్నగారు చాలా అవార్డులు పొందిండు. ఇందిరాగాంధీ తోటి, రాజీవ్ గాంధీ తోటి, ఎన్టీ రామారావు తోటి, అర్జున్ సింగ్ తోటి, అంజయ్య తోటి, అబ్దుల్ కలాం తోటి, మన రామారావు తోటి, వీళ్ళందరితో చూద్దాం అవార్డు పొందింది. కాబట్టి ఈ హనుమకొండలో కళాక్షేత్రం కడుతుంది కాబట్టి మా నాన్న పేరు మీద కలెక్టర్ సుక్క సత్తయ్య కళాక్షేత్రం అని పెట్టాలి. ఇక్కడ ఈ వరంగల్ జిల్లాలోనే ఉన్నాడు కాబట్టి వరంగల్ జిల్లాలో మా మా నాన్న పేరు ఉండాలి. జనగాంలో ఆయన విగ్రహం పెట్టేయాలి, ఇక్కడ ఆయన విగ్రహం పెట్టేయాలి. ఆయన కలెక్టరు ఆధ్వర్యంలో లెటర్ ఇచ్చినాం. మీరందరూ మన్నించి ఆయన పేరు ఒక గుర్తింపు తీసుకురావాలని మనవి చేస్తాం.